ఊరూరా చిరుధాన్యాలు సాగు కావాలని, ఇంటింటికీ వాటి ఆహారం చేరాలని భారత చిరుధాన్యాల పరిశోధన సంస్థ ఐఐఎంఆర్ డైరెక్టర్ సి తారా సత్యవతి ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ చిరుధాన్యాలను ప్రాథమిక అవసరంగా గుర్తించి వినియోగించాలన్నారు. ఐఐఎంఆర్ పదో వ్యవస్థాపక దినోత్సవం ఆదివారం రాజేంద్రనగర్లోని సంస్థ ప్రాంగణంలో జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులు పెద్ద ఎత్తున చిరుధాన్యాల సాగు చేపట్టి వాటికి పూర్వ వైభవం తీసుకురావాలి. ఇందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ప్రోత్సాహకం అందించాలి. ఐఐఎంఆర్ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలతో కలిసి పనిచేస్తుంది. సాగు విస్తరణతోపాటు ఆహార శుద్ధి, వినియోగం, ఉత్పత్తుల తయారీకి ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. వచ్చే నెల రెండు, మూడు తేదీలలో ఏపీ, తెలంగాణతో పాటు మరో ఐదు రాష్ట్రాల రైతులతో కిసాన్ మేళా నిర్వహిస్తున్నాం. ఆయా రాష్ట్రాలలో సాగు ప్రణాళికను వెల్లడిస్తాం అని తారా సత్యవతి తెలిపారు. భారత వ్యవసాయ పరిశోధన మండలి deputy director general, NARM incharge director R C Agarwal మాట్లాడుతూ చిరుధాన్యాలకు ఉజ్వల భవిష్యత్తు ఉందన్నారు. వీటిపై అంకురాల ద్వారా విస్తృత ప్రయోగాలు జరగాలన్నారు. కార్యక్రమంలో ఐసీఐసీఐ బ్యాంక్ ఫౌండేషన్ జోనల్ విభాగాధిపతి ఆసిఫ్ ఇక్బాల్, ఐఐఎంఆర్ శాస్త్రవేత్తలు, విద్యార్థులు, పరిశోధకులు, అంకుర వ్యవస్థాపకులు పాల్గొన్నారు.